ఉత్తరము అనే కార్యక్రమం ద్వారా ఉన్నతమైన దేవుని సంగతులను సమాధానములుగా నేర్చుకుంటున్నటువంటి మీ అందరికీ మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈరోజు మనము నేర్చుకోబోచున్నటువంటి సమాధానము దేనిని గురించి అనగానే, యూదులు బబులోను చెరకు పంపబడినప్పుడు ఆ చెరలో ఉన్నటువంటి కాలములో యూదులలో నుండి కొంతమంది నీతిమంతులు కూడా అక్కడ మనకు కనిపిస్తున్నారు. దానియేలు వంటి నీతిమంతుడు, షద్రకు, మేషాకు, అబేద్నెగో ఇటువంటి నీతిమంతులు చెరలో ఉన్నటువంటి యూదులలో మనకు కనిపిస్తున్నారు. ఆ కాలములో జరిగినటువంటి ఒకానొక సంఘటన పరిశుద్ధ గ్రంథంలో మనకు కనిపిస్తుంది. బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక బంగారు ప్రతిమను నిలువబెట్టించాడు. ఒక బంగారు ప్రతిమ. సంగీత ధ్వనులు ఎప్పుడైతే వినిపిస్తున్నాయో అప్పుడు రాజ్యంలో ఉన్నటువంటి సకల జనులు కూడా నిలువబెట్టించినటువంటి ఆ బంగారు ప్రతిమకు నమస్కరించాలని రాజైనటువంటి నెబుకద్నెజరు ఒక ఆజ్ఞను జారీ చేశాడు. ఈ విషయం అంతా మనకు తెలుసు. అక్కడ యూదులలో భక్తిపరులుగా నీతిమంతులుగా కనిపిస్తున్నటువంటి షద్రకు, మేషాకు, అబేద్నెగో వీరు ఎంతమాత్రము నెబుకద్నెజరు నిలువబెట్టించినటువంటి ఆ బంగారు ప్రతిమకు నమస్కరింపమని, పూజింపమని, సాష్టాంగపడమని తెగేసి చెప్పేస్తారు. వారి ప్రాణాలను తీసినా కానీ, వారిని అగ్నిగుండంలో పడవేసినా కానీ వారు ప్రతిమకు నమస్కరించేది లేదని, విగ్రహారాధన చేయబోమని వారు ఖచ్చితంగా చెబుతారు. ఈ సందర్భంలో కొందరు అడుగుతున్నటువంటి ప్రశ్న ఏంటంటే, రాజైనటువంటి నెబుకద్నెజరు నిలువబెట్టించినటువంటి ప్రతిమ ఎటువంటి కొలతలతో తయారు చేయబడిందో పరిశుద్ధ గ్రంథంలో వ్రాయబడింది. ఆ కొలతలు అసంభవమేమో అని అంటున్నారు. చూసారా, ఎంత గొప్ప జ్ఞానాన్ని నేర్చుకోవాలని దేవుడు అక్కడ ఈ సందర్భం అంతటిని వ్రాయించాడు. ఆ జ్ఞానం అంతటిని వదిలేశారు.
అక్కడ ఏదో ఒక విషయంలో తప్పును వెతకాలనేటువంటి ఉద్దేశంతో ఆ నిలువు పెట్టించినటువంటి ప్రతిమ యొక్క కొలతలేంటి, ఆ కొలతలు నిజంగా సాధ్యమేనా అని అడుగుతున్నారు. చూద్దాం ఇంతకీ కొలతలు ఎలా ఉన్నాయో, సాధ్యమో కాదో ఈరోజు ఈ సమాధానంలో మీరు నేర్చుకోండి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వాక్యాన్ని మనం చూడగలిగితే అక్కడ నెబుకద్నెజరు నిలువబెట్టించినటువంటి ప్రతిమ యొక్క కొలతలు మనకు కనిపిస్తున్నాయి. చూడండి, దానియేలు గ్రంథము 3వ అధ్యాయము మొదటి వాక్యం. రాజుకు నెబుకద్నెజరు బంగారు ప్రతిమ ఒకటి చేయించి బబులోను దేశములోని దూరాయను మైదానములో దాని నిలువబెట్టించెను. బబులోను దేశములో దూరా అనేటువంటి ఒక మైదానమందు ఒక బంగారు ప్రతిమను చేయించి రాజైనటువంటి నెబుకద్నెజరు, బబులోను రాజైనటువంటి నెబుకద్నెజరు నిలువబెట్టించాడు. ఈ సందర్భం ఇక్కడెందుకు రాయబడింది? యూదులు బబులోను చెరలోనే ఉన్నారు. యూదులు బబులోను చెరలోనే ఉన్నారు కనుక ఈ సందర్భాన్ని దేవుడు రాయించాడు. ఒక గొప్ప విషయాన్ని దేవుడు చెప్పాలని ఈ సందర్భాన్ని దేవుడు మనకు చూపిస్తున్నాడు. చరిత్రలో ఉన్నటువంటి ఈ సందర్భాన్ని చదివిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా విశేషమైనటువంటి జ్ఞానమును నేర్చుకోవాలనేటువంటి ఉద్దేశంతో దేవుడు రాయించాడు. అయితే కొంతమంది అవివేకులు ఎటువంటి ప్రశ్న అడుగుతున్నారో చూడండి. ఆ ప్రతిమ ఎటువంటి కొలతలతో ఉన్నదో చూశారు, ఆ కొలతలు సంభవం కాదేమో అంటున్నారు. చూడండి, వ్రాయబడినటువంటి ఆ కొలతలు చూడండి. అది 60 మూరల ఎత్తును 6 మూరల వెడల్పునై ఉండెను. ఆ ప్రతిమ యొక్క ఎత్తెంత, ఆ పొడవెంత? 60 మూరలు. ఆ ప్రతిమ యొక్క వెడల్పెంత? 6 మూరలు. అంటే ఈ నిష్పత్తి ఎంత? 1:10. ఒక పాలు వెడల్పు అయితే 10 పాలు ఎత్తు అన్నట్టుగా మనకి ఇక్కడ కనిపిస్తుంది. 60 మూరలు పొడవు, 6 మూరలు వెడల్పు. ఎత్తేమో 60 మూరలు, ఆ నిడివేమో 6 మూరలు. ఇది అసంభవం కదా అని కొందరు అడుగుతున్నారు. ఎక్కడ అసంభవం? ఎందుకు అసంభవం? అప్పుడప్పుడు మీరు ఆయా చోట్ల విగ్రహాలను నిలువబెడుతుంటారు. అక్కడ మీరు చూచినప్పుడు దాదాపుగా ఇదే మాదిరిగా కనిపిస్తుంది. మనుషుల యొక్క విగ్రహాలను నిలువబెట్టించినప్పుడు ఆయా కూడళ్లలో ఇవే కొలతలు మనకు కనిపిస్తుంటాయి. ఏ కొలతలు? 1:10 అంటే ఒక పాలు నిడివి ఉంటే 10 పాలు ఎత్తు ఉన్నట్టుగా. సాధారణంగా ఒక మనిషి విగ్రహాన్ని మనము తయారు చేయించాలంటే 1 నుండి 1.5 అడుగు వెడల్పు, ఒక 6 అడుగులు 7 అడుగులు ఎత్తు కలిగినటువంటి ఆకారాన్ని, ఆ విగ్రహాన్ని తయారు చేయించవచ్చు. అయితే ఇక్కడ రాజైనటువంటి నెబుకద్నెజరు తయారు చేయించినటువంటి ఈ బంగారు ప్రతిమ ఎత్తైనదిగా ఉండాలని అతడు కోరుకున్నాడు. అక్కడ అతనికి రూపం ప్రధానం కాదు. అది ఒక మనిషి రూపమో లేకపోతే మిగిలిన ఏదైనా ఒక జంతువు రూపమో పక్షి రూపమో అనేది మనకు అక్కడ కనిపించదు. ప్రతిమ, ఒక ప్రతిమ తనకి ఇష్టం వచ్చినట్టుగా అతడు ఒక ప్రతిమను తయారు చేయించాడు. అయితే అతనికి అక్కడ ఆ ప్రతిమ ఎలా ఉండాలి? ఎత్తైనదిగా ఉండాలి. ఎందుకు ఎత్తైనదిగా ఉండాలి అంటే చుట్టుప్రక్కల అనేక మందికి అది కనిపించాలి. ఒక కర్రలాగా అది నిటారుగా ఉండాలన్నమాట. చుట్టుప్రక్కల అందరికీ ఎందుకు కనిపించాలి? అసలు రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞ ఏమిటి? రాజు ఇచ్చినటువంటి ఆజ్ఞను మీరు చూస్తారా? అసలు ఈ యొక్క ప్రతిమను ఎందుకు నిలువబెట్టించాడో మీరు చూస్తారా? దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 4వ వాక్యం నుండి మీరు చూడండి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 4వ వాక్యం నుండి మీరు చూడండి. ఇట్లుండగా ఒక దూత చాటించినది ఏమనగా, జనులారా, బబులోను ప్రాంతంలో ఉన్నటువంటి జనులారా, దేశస్థులారా, ఆయా భాషలు మాట్లాడువారులారా, చెరలో ఉన్నవారులారా, ఆయా భాషలు మాట్లాడువారులారా, ఇక్కడ నివసించుచున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా మేము చెప్పేది ఏమిటంటే, ఇదిగో చూడండి, మీకు ఆజ్ఞ ఇచ్చుచున్నాను ఏమనగా, బాక, పిల్లంగ్రోవి, పెద్ద వీణే, సుంఫోనియా, వీణే, విపంచిక సకల విధములగు వాద్యధ్వనులు మీకు వినబడినప్పుడు రాజగు నెబుకద్నెజరు నిలువుబెట్టించిన బంగారు ప్రతిమ ఎదుట సాగిలపడి నమస్కరించుడి. ఇది జారీ చేయబడినటువంటి ఆజ్ఞ. ఇంకా ఉంది, సాగిలపడి నమస్కరింపని వాడెవడో వాడు మండుచున్న అగ్నిగుండములో తక్షణమే వేయబడును. చూసారా? ఈ వాద్యధ్వనులు ఎప్పుడైతే వినపడతాయో ఎక్కడ ఉన్నవారు అక్కడే, మరలా మైదానానికి ఏమీ రావాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఎక్కడ ఉన్నవారు అక్కడే ఆ బంగారు ప్రతిమను చూస్తూ ఆ బంగారు ప్రతిమకు సాగిలు పడిపోవాలి అని రాజు ఒక ఆజ్ఞను జారీ చేయించాడు. మీకు అర్థమవుతుందా? అటువంటి పరిస్థితులలో బంగారు ప్రతిమ ఎలా ఉండాలి? దిట్టంగా, వెడల్పు ఎక్కువైనదిగా, పొట్టిగా ఉండాలా? లేక సన్నగా పొడవుగా ఉండాలా? సన్నగా పొడవుగా ఉండాలి. ఆ మాత్రం తెలియదండి.
అలాగని అదేమైనా ఒక మనిషి రూపం అని కానీ, ఒక స్థూలకాయం ఉన్నటువంటి మనిషి ఆకారంలో ఉంది అని కానీ, లేకపోతే ఒక జంతువు కూర్చున్నట్టుగా ఒక ఆకారంలో ఉందని కానీ ఏం చెప్పలేదు. ఒక ప్రతిమ, ఒక విగ్రహం. విగ్రహం ఎలా ఉంటేనే విగ్రహాన్ని తయారు చేయించేశాడు, బంగారు ప్రతిమ. అది కూడా కొన్ని లెక్కలు చెప్పేశాడు. అది బాగా ఎత్తైనదిగా ఉండాలి, చుట్టుపక్కల ప్రతి ఒక్కరికి కూడా చూస్తే కనిపించేటట్టుగా ఉండాలి. కనుక దాని ఎత్తు ఎంత? 60 మూరలు. మరి ఎత్తు 60 మూరలు, ఈ నిడివి, ఈ వెడల్పు ఎంత ఉండాలి అని వారు క్యాలిక్యులేట్ చేసుకున్నారు. అది నిలబడాలంటే ఎంత ఉండాలి? కనీసం ఒక 6 మూరలు ఉండాలని వారు నిర్ణయించుకున్నప్పుడు 6 మూరల నిడివి, 60 మూరల ఎత్తు ఉన్నట్టుగా ఆ విగ్రహాన్ని వారు అక్కడ తయారు చేశారు. అంటే పరిశుద్ధ గ్రంథంలో ఏదో ఒక తప్పును వెతకాలనేటువంటి ఆలోచనతో అడుగుతున్నటువంటి ప్రశ్నలుగా ఉన్నాయే తప్ప, దేవుని గ్రంథాన్ని చదువుదాం, నేర్చుకుందాం, జ్ఞానాన్ని తెలుసుకుందాం అనేటువంటి ఆలోచనతో వారు లేరని మనకు అర్థమవుతుంది. అయినప్పటికీ వారు అడిగినటువంటి ప్రశ్నకు సమాధానం చెప్పాలి గనుక చెబుతున్నాను. అక్కడ రాజైనటువంటి నెబుకద్నెజరు యొక్క ఉద్దేశం ఏంటంటే, చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా అతడు నిలువు పెట్టించినటువంటి ఆ దూర అనేటువంటి ప్రాంతంలో నిలువు పెట్టించినటువంటి ఎత్తైనటువంటి ఆ బంగారు ప్రతిమను చూచి సాగిలపడాలి. ఇదిగో ఎప్పుడైతే సకల విధములకు వాద్యధ్వనులు వినిపిస్తాయో అప్పుడు వెంటనే మీరు సాగిలపడిపోవాలి అని ఆజ్ఞ జారీ చేశాడు. కనుక ఆ ఆజ్ఞ నిమిత్తము ఆ విగ్రహము ఆ విధంగా తయారు చేయబడింది, ఆ ప్రతిమ ఆ విధంగా తయారు చేయబడింది. ఇంతకీ ఈ సందర్భంలో మనం నేర్చుకోవలసినటువంటి జ్ఞానం ఏమిటి? పరలోకమందున్న జీవము గల దేవునికి తప్ప ఈ ప్రపంచంలో ఈ భూ సంబంధమైన దేనికి కూడా మీరు సాష్టాంగపడకూడదు, వారికి లోబడకూడదు, దేవునికి ఇచ్చే స్థానాన్ని వారికి ఇవ్వకూడదనేటువంటి గొప్ప విషయాన్ని మనం నేర్చుకోవాలి. ప్రాణాలు తీసినా సరే మనం దానికే ఒప్పుకోవాలి తప్ప దేవునికి కాకుండా ఏదైనా విగ్రహానికి కానీ, ఏదైనా పదార్థానికి కానీ, ఎవరైనా మనిషికి కానీ మనము సాష్టాంగపడటానికి వీలు లేదనేటువంటి విషయాన్ని మనము గ్రహించాలి. ఈ పాఠాన్ని దేవుడు ఎలా నేర్పిస్తున్నాడు? ఇదిగో ఇక్కడ భక్తిపరులైనటువంటి మనుషులున్నారు. వారే షద్రకు, మేషాకు, అబేద్నెగోలు. వారి విషయంలో రాయబడినటువంటి మాటలను ఇప్పుడు మనం చూద్దాం. ప్రశ్నకు సమాధానం దొరికింది కనుక ఇప్పుడు మనము నేర్చుకోవలసినటువంటి జ్ఞానాంశములను నేర్చుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 14వ వాక్యం నుండి మీరు చూడండి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 14వ వాక్యం నుండి. అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను. ఎవరైతే సాష్టాంగపడలేదో వారితో ఇట్లా అంటున్నాడు. వారెవరు? షద్రకు, మేషాకు, అబేద్నెగో. చూడండి, అంతటా నెబుకద్నెజరు వారితో ఇట్లనెను, షద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు నా దేవతను పూజించుట లేదనియు. అంటే ఏ దేవతది? దూరాయి అనేటువంటి మైదానంలో ఒక 6 మూరల వెడల్పు, ఒక 60 మూరల ఎత్తు ఉన్నటువంటి ఆ ప్రతిమకు మీరు నమస్కరించటం లేదు, మీరు నా దేవతను పూజించుట లేదనియు నేను నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరించుట లేదనియు నాకు వినబడినది. అది నిజమా? బాకాను, పిల్లంగ్రోవిని, పెద్ద వీణను, వీణను, సుంఫోనియను, విపంచికను, సకల విధములగు వాద్యధ్వనులను మీరు విను సమయములో సాగిలపడి నేను చేయించిన ప్రతిమకు నమస్కరించుటకు సిద్ధముగా ఉండిన ఎడల సరే, మీరు నమస్కరింపని ఎడల తత్క్షణమే మండుచున్న వేడిమిగల అగ్నిగుండములో మీరు వేయబడుదురు. నా చేతిలో నుండి మిమ్మును విడిపింపగల దేవుడెక్కడనున్నాడు? షద్రకును మేషాకును అబేద్నెగోయు రాజుతో ఇలాగు చెప్పిరి, నెబుకద్నెజరు, ఇందును గురించి నీకు ప్రత్యుత్తరమియ్యవలనన్న చింత మాకు లేదు. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు. మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము అని చెప్పేశారు. మా దేవునికి మేము లోబడతాం, మా దేవుడే మాకు సర్వాధికారి. ఆ తర్వాతే ఆయన ఇచ్చిన అధికారాన్ని చేతపట్టినటువంటి వాడు నువ్వు, ఆ తర్వాతే నువ్వు మాకు ముందు దేవుడు అని విషయాన్ని స్పష్టంగా చెప్పేశారు. నీవు ఎవరికి పడితే వారికి పూజించమంటే మేము పూజించం, ఎవరికి పడితే వారికి లోబడమంటే సాష్టాంగపడమంటే మేము సాష్టాంగపడం. నీవు అగ్నిగుండంలో వేసేస్తావా? వేసేయి. ఆయన అగ్నిగుండములో నుండి కూడా మమ్మను రక్షించడానికి సమర్థుడు. ఒకవేళ ఆయన చిత్తమైతే మమ్మను రక్షింపకపోవుట, మేము ఆ అగ్నిగుండములోనే కాలిపోవుట ఆయన చిత్తమైతే అలాగే జరుగుతుంది. కానీ ఎట్టి పరిస్థితులలోనూ మేము నీవు నిలువబెట్టించినటువంటి ఈ 6 మూరల నిడివి 60 మూరల ఎత్తు ఉన్నటువంటి బంగారు ప్రతిమకు కానీ ఏ విగ్రహమునకు కానీ నమస్కరింపము, పూజింపము, సాష్టాంగపడమని తెలుసుకో అన్నారు. ఈ విషయాన్ని నేర్చుకోవాలి. ఇక్కడ మనం ఈ విషయాన్ని నేర్చుకోవాలి. నేర్చుకోవలసినటువంటి మంచి సంగతులను, మహాజ్ఞానపు సంగతులను విడిచిపెడుతున్నారు. ఎందుకు పనికిరానటువంటి విషయాలను ప్రశ్నలుగా అడుగుతున్నారు. అసలు జ్ఞానం ఉందా? ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి. మరి ఇలా అన్నప్పుడు రాజు అత్యాగ్రహం తెచ్చుకున్నాడు. తన మాటకు ఎదురు చెప్పారని వెంటనే వీరిని మండుచున్నటువంటి వేడిమి కలిగినటువంటి అగ్నిగుండంలో పడవేయించాడు. అలా పడవేయటానికి వెళ్ళిన వారు కూడా కాలిపోయారు, నాశనం అయిపోయారు. అయితే ఏం జరిగిందో చూడండి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 26వ వాక్యం నుండి ఇప్పుడు మీరు చూడండి. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 26వ వాక్యం నుండి. అంతటా నెబుకద్నెజరు వేడిమి కలిగి మండుచున్న ఆ గుండము వాకిలి దగ్గరకు వచ్చి, షద్రకు మేషాకు అబేద్నెగోయను వారలారా, మహోన్నతుడగు దేవుని సేవకులారా, బయటికి వచ్చి నా యొద్దకు రండని పిలువగా షద్రకు మేషాకు అబేద్నెగో ఆ అగ్నిలో నుండి బయటికి వచ్చిరి. అగ్నిగుండంలో చూస్తే ఈ ముగ్గురు కూడా ఇంకా బ్రతికే ఉన్నట్టుగా, వీరితో పాటు ఒక దేవదూత కూడా ఉన్నట్టుగా కనిపించింది నెబుకద్నెజర్కి. హడలిపోయాడు.
అప్పుడు తలకెక్కినటువంటి ఆ పొగరంతా కూడా దిగిపోయింది. ఈ విగ్రహారాధన ఏంట్రా బాబు అనుకున్నాడు. నేను ప్రతిమను నిలువు పెట్టించడం ఏంట్రా బాబు అనుకున్నాడు. ఈ ప్రతిమకు నేను వాయిద్యాలు వాయించనిస్తాను, మీరందరూ కూడా నమస్కారం చేయండి, నేను ఆజ్ఞ ఇవ్వటం ఏంట్రా బాబు అనుకున్నాడు. పరలోకమందున దేవుని శక్తిని చూచాడు. వెంటనే మీరు బయటకు రండి, జీవము కలిగినటువంటి దేవుణ్ణి సేవించేటువంటి వారులారా మీరు బయటకు రండి. నేనైతే జీవము లేనటువంటి, నేను అనుకున్నటువంటి, నేను నిలువు పెట్టించినటువంటి దేవతలను పూజిస్తున్నాను, మీరైతే జీవము కలిగినటువంటి దేవుణ్ణి పూజిస్తున్నారు. అదే వ్యత్యాసం. మనము జీవము కలిగిన దేవుణ్ణి నమ్ముకున్నాం. నిజ దేవుడు, నేను నమ్ముకున్నటువంటి దేవుడు ఎంతో గొప్పవాడు, ఆయన ఉన్నవాడు, ఆయన జీవము కలిగినవాడు, ఈ సర్వసృష్టిని తయారు చేస్తున్నవాడు, నాకు శరీరమునిచ్చినవాడు, ఆత్మగా నన్ను ఇందులో ప్రవేశపెట్టినవాడు, నాకు ప్రాణమును పోసినవాడు. మరణించిన తర్వాత ఆయన సన్నిధిలో నేను నిలువబడాలి. కనుక ఆయనే నిజమైన నా దేవుడు, మీ దేవుడు. ప్రియులారా, ఇక్కడ రాజు ఒప్పుకుంటున్నాడు. చరిత్రలో నెబుకద్నెజరు రాజు అందరికీ పరిచయమే కదా, చరిత్రను చదువుకున్న వారందరికీ పరిచయమే. నెబుకద్నెజర్, కింగ్ నెబుకద్నెజర్, బబులోను సామ్రాజ్యానికి, కింగ్డమ్ ఆఫ్ బాబిలోనియన్, ఈ బబులోను సామ్రాజ్యానికి రాజైనటువంటి ఈ నెబుకద్నెజరు వెంటనే ఒప్పుకున్నాడు. ఇదిగో షద్రకు, మేషాకు, అబేద్నెగో, మీరు జీవము కలిగిన దేవుని యొక్క సేవకులు, మీరు ఆ అగ్నిగుండములో నుండి బయటకు రండి అని పిలిచినప్పుడు వారు బయటకు వచ్చారు. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసన అయినను వారి దేహములకు తగలకుండుటయు చూచిరి. వారు పరీక్ష చేస్తున్నారు రాజు వెనుకున్నటువంటి సేవకులందరూ. ఎటువంటి ఆనవాలు లేవు, అగ్ని ఆనవాళ్ళు ఏమీ లేవు, వారికి అగ్ని ఎటువంటి హాని చేయలేదు అని వారు గ్రహించారు. నెబుకద్నెజరు అప్పుడు మాట్లాడుతున్నాడు, షద్రకు, మేషాకు, అబేద్నెగోయను వీరి దేవుడు పూజార్హుడు. చరిత్రలో మీరందరూ కూడా చదువుకున్నటువంటి ఆ రాజే చెబుతున్నాడు, ఆ రాజే దేవుని గూర్చి సాక్ష్యం ఇస్తున్నాడు. చూడండి, ఇదిగో యూదులు, చెరలో ఉన్నటువంటి యూదులలో యూదులుగా ఉన్నటువంటి వీరు షద్రకు, మేషాకు, అబేద్నెగో, వీరి దేవుడు పూజార్హుడు. ఆయన తన దూతనంపి తన్ను ఆశ్రయించిన దాసులను రక్షించెను. వారు తమ దేవునికి కాక మరి ఏ దేవునికి నమస్కరింపకయు ఏ దేవుని సేవింపకయు ఉందుమని తమ దేహములను అగ్నికప్పగించి రాజు యొక్క ఆజ్ఞను వ్యర్థపరిచిరి. కాగా నేనొక శాసనము నియమించుచున్నాను. ఇప్పుడు కనులు తెరుచుకున్నాడు, ఇప్పుడు మనోనేత్రములు తెరుచుకున్నాడు, ఇప్పుడు అసలైన శాసనాన్ని ఇచ్చాడు. ఏమిటా శాసనం చూడండి. ఏదనగా ఈ విధముగా రక్షించుటకు సమర్థుడగు దేవుడు గాక మరి ఏ దేవుడును లేడు. మన దేవుళ్ళందరూ, మన దేవతలందరూ తుస్ అన్నాడంతే.
ఒక్కసారిగా చెప్పాడు, ఇక ఏ దేవుడు లేడు. మనం పెట్టుకున్నాం పేర్లు, దేవుడు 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 అని, దేవత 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 అని కనిపించిన ప్రతిదానికి పెట్టేశాం పేరు. కానీ ఇదిగో నేను ఈరోజు కనుగొన్నాను నిజమైన దేవుణ్ణి, జీవము కలిగిన దేవుణ్ణి. ఇదిగో షద్రకు మేషాకు అబేద్నెగోలు సేవించుచున్నటువంటి దేవుడే దేవుడు, ఆయన గాక మరి ఏ దేవుడును లేడు. కాగా ఏ జనులలో గాని రాష్ట్రములో గాని ఏ భాష మాటలాడువారిలో గాని షద్రకు మేషాకు అబేద్నెగోయను వారి దేవుని ఎవడు దూషించునో వాడు తుత్తునియలుగా చేయబడును, వాని ఇల్లు ఎప్పుడునూ పెంటకుప్పగా ఉండుననెను. అంతట నుండి రాజు షద్రకు మేషాకు అబేద్నెగోయను వారిని బబులోను సంస్థానములో హెచ్చించెను. చూసారా? ఈ సందర్భాన్ని చక్కగా మనం జ్ఞానాన్ని అనుసరించి నేర్చుకోవాలి. అంతే తప్ప ఈ సంగతులన్నిటిని విడిచిపెట్టి రాజైనటువంటి నెబుకద్నెజరు నిలువుబెట్టించినటువంటి బంగారు ప్రతిమ యొక్క కొలతలు 60 మూరల ఎత్తు, 6 మూరల వెడల్పు, ఇదేదో అసంభవంలా ఉందంటే ఎంత అజ్ఞానివో నీ ప్రశ్నలో నీవే దొరికిపోతున్నావు. అది ఎత్తైనదిగా ఉండాలని, పొడవైనదిగా ఉండాలని, అందరికీ కనిపించాలని ఆ రోజు ఆ పనికిమాలినటువంటి రాజు పనికిమాలిన నిర్ణయం తీసుకున్నాడు. ఆ తర్వాత తెలుసుకున్నాడు, పనికిమాలిన వాడైనా తర్వాత తెలుసుకున్నాడు. ఈరోజు మీరు పనికిమాలినటువంటి ప్రశ్నలు అడిగి మీరు పనికిమాలిన వారుగా మారిపోతున్నారు. ఎంత పనికిమాలిన వారుగా మీరు మారుతున్నారో మిమ్మల్ని మీరే ఒక్కసారి అద్దంలో పరీక్షించుకోండి. మీ జీవితాన్ని ఒక్కసారి చూసుకోండి. మీ మాటలు ఎలా ఉన్నాయి, మీ ప్రశ్నలు ఎలా ఉన్నాయి, మీ ఆలోచన విధానం ఎలా ఉంది, మీ ధోరణి ఎలా ఉందో ఒకసారి చూసుకోండి. జీవము గల దేవునిని ధిక్కరిస్తున్నారా? జాగ్రత్త. ఆ రోజైతే నెబుకద్నెజరు ఆ రాజు ఒక తీర్మానం చేశాడు, ఒక ఆజ్ఞ జారీ చేశాడు. ఇదిగో ఈ షద్రకు మేషాకు అబేద్నెగో అని వారు సేవించుచున్నటువంటి దేవుణ్ణి ఎవరైనా దూషించారా, ఎవరైనా కించపరిచారా, జాగ్రత్త, తుత్తునియలుగా చేసేస్తాను వారిని అన్నాడు. వారి ఇల్లు పెంట కుప్పగా మారుతుంది, జాగ్రత్త అన్నాడు. శాసనాన్ని ఇచ్చేశాడు, శాసనాన్ని ఇచ్చేశాడు. ఏదో రాజు శాసనాన్ని ఇచ్చిన దానిని బట్టి కాదు, నిజంగా పరిశుద్ధ గ్రంథాన్ని చదివి మీరు అర్థం చేసుకోండి. ఆ రాజు చెప్పిన మాటలను బట్టి కాకపోయినా మీరు చదివి అర్థం చేసుకోండి దేవుడు ఎంత గొప్పవాడు. ఆదికాండము నుండి ప్రకటన గ్రంథం వరకు వ్రాయబడినటువంటి మాటలన్నింటినీ చక్కగా మీరు నేర్చుకోగలిగితే దేవుడు మీకు అర్థమవుతాడు. దేవుడు మీకు అర్థమైతే అసలు మీరు ఇటువంటి ప్రశ్నలు అడగరు. తెలుసుకోవలసినటువంటి మహాజ్ఞానం పరిశుద్ధ గ్రంథంలో ఎంతో ఉన్నదని గ్రహించి మీ బ్రతుకులను పవిత్రపరుచుకుంటారు. కనుక ప్రియులారా, ఈ సమాధానం ద్వారా మీరందరూ కూడా చక్కగా దేవునిలో ముందుకు కొనసాగుతూ దేవుని యొక్క మహాజ్ఞానమును నేర్చుకుంటూ దేవుని వాక్యముపై అమితమైనటువంటి ప్రేమను ఆసక్తిని కలిగి ఉంటూ మీరు వర్ధిల్లుతారని హృదయపూర్వకంగా కోరుకుంటూ ఈ సమాధానమును ఇంతటితో నేను ముగిస్తున్నాను. తండ్రి అయిన దేవునికి ప్రార్థనలు ఏకీభవించండి.
పరలోకమందున్న మా కన్న తండ్రి, జీవము కలిగిన దేవ, నిజదేవుడా, మీ ఉన్నతమైనటువంటి ప్రేమకు మీరు అనుగ్రహించిన జీవము కలిగినటువంటి సమాధానము కొరకు మా హృదయపూర్వకమైన కృతజ్ఞతాస్తుతులను మీకు తెలియజేస్తున్నాము. నాయనా, చరిత్రలో షద్రకు, మేషాకు, అబేద్నెగో తండ్రి, ఈ నీతిమంతులు కలిగి ఉన్నటువంటి విశ్వాసము ఎంత గొప్పదో ఒక్కసారి మరలా మేము జ్ఞాపకం చేసుకున్నాము. నాయనా, వారు చూపినటువంటి భక్తి, వారు చూపినటువంటి విధేయత మాలో కూడా మీరు కనుగొనగలిగినట్లుగా మా బ్రతుకును తండ్రి మీ దృష్టి ఎదుట మేము గొప్పదిగా చేసుకొనగలుగుటకు, నీతియుక్తముగా తండ్రి మేము బ్రతకగలుగుటకు నాయన మమ్మను మేము యేసుక్రీస్తు ప్రభువునందు పవిత్రపరుచుకున్న వారమై మీకు సంపూర్ణముగా లోబడి వారముగా మమ్మను దీవించండి. నాయనా, లోకములో ఏ పరిస్థితి మీ నుండి మమ్మను దూరము చేసేదిగా ఉండకుండా అంతవరకు వస్తే తండ్రి మేము మీ కొరకు ప్రాణాలను ఇవ్వడానికైనా సిద్ధపడేటువంటి భక్తిని మేము కొనసాగించుకొనగలుగునట్లుగా మాకు సహాయమును దయచేయండి. నాయన, ఎన్నో ఆధారాలతో మీరు పరిశుద్ధ గ్రంథము ద్వారా మనుషులకు జ్ఞానాన్ని నేర్పిస్తున్నా కానీ అవివేక హృదయాలతో, కఠిన హృదయాలతో ఇంకనూ మీకు దూరంగానే అనేక మంది జీవిస్తున్నారు. నాయన, మీ మాటలకు తలదించి మీ అధికారమునకు ఒప్పుకొని వారి బ్రతుకులను తండ్రి మీకు అనుకూలముగా మలుచుకుంటే, మీరు చెప్పినట్టుగా తండ్రి వారు పరివర్తన నుండి మారు మనస్సుతో పశ్చాత్తాపపడి వారి పాపములను ఒప్పుకొని యేసుక్రీస్తు ప్రభువునందు రక్షణలో ప్రవేశించగలిగితే వారు గొప్ప మేలును చూస్తారు. నాయన, ఈ మాటలను విన్న తర్వాతనైనా అనేక మంది మార్పు నొందిన వారై వారు రేపబడైనా సరే పరిశుద్ధ గ్రంథమును చదివి మిమ్మల్ని తెలుసుకొని ప్రభువులో ఉన్న రక్షణను గుర్తించి తండ్రి క్రీస్తు రాజ్యంలో ప్రవేశించగలిగేటువంటి అవకాశమును పొందేలా తండ్రి అనేక మందిని దీవించమని మిమ్మల్ని కోరుకుంటూ మా ప్రార్థన మనవులను మా ప్రభువును మా రక్షకుడునైన యేసుక్రీస్తు వారి పేరిట మిమ్మల్ని వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు, సెలవు.
సహోదరులు మణికుమార్ గారు ప్రసంగించిన ఎన్నో ఆత్మ సంబంధమైన సంగతులను ఉచితముగా వీక్షించుటకు మా యూట్యూబ్ ఛానల్స్ను తప్పక దర్శించండి. మా సమాచారమును ఎప్పటికప్పుడు తెలుసుకొని ఆత్మీయాభివృద్ధి నొందవలనంటే మా యూట్యూబ్ ఛానల్స్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సత్వర నోటిఫికేషన్ల కొరకు సబ్స్క్రైబ్ బటన్ ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ను క్లిక్ చేయండి. మరిన్ని వివరములకు మీరు సంప్రదించవలసిన మా ఫోన్ నెంబర్స్ 8978414178 మరియు 8333927666. ధన్యవాదములు.
ఈ కార్యక్రమమును అనేక మందికి పరిచయం చేయగలరని ఆశిస్తున్నాము. ప్రభువైన యేసుక్రీస్తు పేరిట మీకు శుభములు.